Good morning leaders. ఇప్పుడు మన తాండూరు వెస్టేజ్ స్టోర్లో సుమిత్రాబాయి, నిడుగుంద విలేజ్, కర్ణాటక స్టేట్. వీళ్ళ భర్తకు గత పదకొండు నెలలుగా పక్షవాతంతో బాధపడడం జరుగుతుంది. పక్షవాతం అటాక్ అయిన తర్వాత సుమారు మూడు నుంచి నాలుగు లక్షల వరకు డబ్బులు ఖర్చు చేసి అనేక రకాల హాస్పిటల్స్ తిరగడం జరిగింది. ఏ హాస్పిటల్స్కి వెళ్ళినా రిజల్ట్స్ ఎక్కడ రాకపోవడంతో గోపాల్ సార్ గారు వాళ్ళ దగ్గర బంధువు, పరిచయస్తుడు, మన వేస్టేజ్ సప్లిమెంట్స్ గురించి సజెషన్ ఇవ్వడం జరిగింది. సజెషన్ ఇచ్చిన తర్వాత అన్ని రకాల హాస్పిటల్ తిరిగినాం సార్, మాకు ఎక్కడ కూడా రిజల్ట్ రాలేదు అని చెప్పి కొంచెం డౌట్ పడి తర్వాత డౌట్ క్లియర్ చేసుకుని మన తాండూరు వెస్టేజ్ స్టోర్కి వచ్చి సప్లిమెంట్స్ తీసుకెళ్లడం జరిగింది. సుమారు అప్పుడు ఒక ఐదు వేల రూపాయలు బిల్ అయింది. ఒక నెల రోజులు వాడారు. వాడిన తర్వాత అద్భుతమైన రిజల్ట్ రావడం జరిగింది. వాళ్ళ భర్తకు కంప్లీట్ గా మాటలు బంద్ అయ్యేది. ఈ రోజు మాటలు, నడకలు, టోటల్ బాడీ ఫిట్నెస్ లో మార్పు వచ్చింది. అదే విషయాన్ని వాళ్ళ సుమిత్రాబాయి ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గుడ్ మార్నింగ్ అమ్మా సుమిత్రాబాయి, చెప్పండి, మీ మీదే ఊరు?
నిడుగుంద.
నిడుగుందా. ఏం పేరు నీ పేరు?
సుమిత్రాబాయి.
ఓకే, మీ భర్తకు పక్షవాతం వచ్చి ఎన్ని రోజులు అవుతుంది? కిత్తే దిన ఒక చెప్పరు.
एक वरस एक एक महिना.
ఒక సంవత్సరం ఒక నెల అంటే దాన్ని పదమూడు పన్నెండు నెలలు, పదమూడు నెలలు అయింది. ఓకే, ఎన్ని లక్షల వరకు ఖర్చు పెట్టినమ్మా?
మూడు లక్ష.
సుమారు మూడు నుంచి నాలుగు లక్షల వరకు ఖర్చు పెట్టడం జరిగింది. అక్కడ ఎలాంటి రిజల్ట్ రాకపోవడంతో పోనీ ఇక్కడ వాడి ఎన్ని రోజులు అవుతుంది?
ఒక నెల.
నెల రోజులు. ఇప్పుడు ఏమేం మార్పు వచ్చింది మీ భర్తలో?